రేవంత్ సర్కార్పై గ్రామ స్థాయిలో తీవ్ర వ్యతిరేకత ప్రారంభం అయిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు గడుస్తోంది. ఈ కొద్ది కాలంలోనే ప్రభుత్వంపై వ్యతిరేకత ఏర్పడడం తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు. నూటికి ఎనభై శాతం మంది ప్రజలు గ్రామీణ ప్రాంతంలోనే జీవిస్తూ ఉంటారు. వీరిలో అత్యధికులు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారే. గత కేసీఆర్ ప్రభుత్వం అర్హులైన నిరుపేదలకు రెండు వేల రూపాయల పెన్షన్ను క్రమం తప్పకుండా అందించింది. అయితే కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే పెన్షన్లు రెండు వేల నుండి నాలుగు వేలకు పెంచుతామనే హామీ ఇచ్చింది. దీంతో పాటు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ హామీ కూడా ఇచ్చింది. మహిళల ఖాతాలో ప్రతి నెల రెండు వేల ఐదు వందలు జమ చేస్తా అనడంతో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించగానే మహిళలకు ఉచిత బస్సును అందుబాటులోకి తీసుకువచ్చారు. దీంతో తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ సర్కార్ను ప్రజలు మెచ్చుకున్నారు. కానీ నెలలు గడుస్తున్న పెన్షన్ల పంపిణీ పెంపు గురించి ఎలాంటి ప్రకటన లేకపోవడంతో ప్రజల్లో అసంతృప్తి రోజు రోజుకు పెరిగిపోతుంది. దీంతో పాటు ఉచిత విద్యుత్ సైతం కొంతమందికే అందుతూ ఉండడంతో జీరో కరెంటు బిల్లులు రానివారు సర్కార్ను తిట్టుకుంటున్నారు. పాలనపై దృష్టి పెట్టకుండా సీఎంతో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు ఇష్టానురీతిలో వ్యవహరించడంపై గ్రామ స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత భారీగానే పెరుగుతోంది. రేవంత్ రెడ్డి సర్కార్ పాలనపై దృష్టి పెట్టి గ్రామీణ ప్రాంతాల ప్రజలను మెప్పించకపోతే ఏపీలో జగన్కు పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.